ఆ వ్యక్తి రాజు అయినటువంటి హిజ్కియా, ఆయనకు మరణకరమైన రోగం వచ్చింది కదా. రోగం వచ్చినప్పుడు నువ్వు చనిపోతావు, యెషయా ప్రవక్త వెళ్ళి అయ్యా హిజ్కియా నువ్వు నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పాడు కదా. ఆ హిజ్కియా గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆ హిజ్కియా రాజు యూదా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి కాలంలో పరిపాలిస్తున్నటువంటి కాలంలో శత్రురాజ్యమైనటువంటి అష్షూరు రాజు, అష్షూరు చక్రవర్తి సన్హెరీబు రాజు యూదా దేశం మీదకు యుద్ధానికి వస్తున్నటువంటి సమయంలో ఏమీ అర్థం కాలేదు. వీళ్ళ దగ్గర చాలా చిన్న సైన్యం, అయితే శత్రు రాజ్యం దగ్గర చాలా విస్తారమైనటువంటి సైన్యం ఉంది. ఆ టైంలో ఏం చేయాలో హిజ్కియా రాజుకు అర్థం కాలేదు. ఇదిగో ఫలాని రోజు ఫలాని డేట్లో ఇదిగో వస్తున్నానని చెప్పి నాలుగైదు పేజీల ఉత్తరం రాసి పంపించాడు శత్రురాజు అయినటువంటి సన్హెరీబు రాజు. పంపిస్తే ఆ ఉత్తరం తీసి చదువుకున్నాడు. అలా కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతూ ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏది ఏమైనా సరే నా దేవుడు గొప్పవాడు. ఇప్పుడు నేనేం చేయాలంటే ఇదిగో వాళ్ళ దగ్గరకు వీళ్ళ దగ్గరకు వాళ్ళ దగ్గరకు వీళ్ళ దగ్గరకు వెళ్ళి సపోర్ట్ తీసుకునే కాడికి సరాసరి నా దేవుని ఆలయానికి వెళ్ళి ఆయన సపోర్ట్ తీసుకుంటే బాగుంటుంది.